అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో pie పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా వన్ బై వన్ ఏ బిట్టు మిస్ కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్టు మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు నేర్చుకుందాం. ఇక్కడ ప్రజాస్వామ్య విద్య. ప్రజాస్వామ్యాన్ని ఆంగ్లంలో డెమోక్రసీ అంటారు. ఈ డెమోక్రసీ అనే పదం రెండు గ్రీకు పదాల నుండి ఉద్భవించింది. ఆ రెండు గ్రీకు పదాలు ఏంటి అని చూస్తే డెమోస్, క్రషియో. ఇక్కడ డెమోస్ అంటే ప్రజలు అని అర్థం, అదేవిధంగా క్రషియో అంటే శక్తి. డెమోక్రసీ అంటే ప్రజాశక్తి అని మనకు తెలుస్తుంది. ఈ యొక్క ప్రజాస్వామ్య విద్య అనేది ప్రజాస్వామ్య సూత్రాల మీద ఆధారపడుతుంది. ఏంటి ఈ ప్రజాస్వామ్య సూత్రాలు అని చూస్తే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సహకారం, ఇవి ప్రజాస్వామ్య సూత్రాలుగా ఉన్నాయి. ఈ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సహకారం ఈ యొక్క సూత్రాలను దృష్టిలో ఉంచుకుని విద్యా ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ప్రజాస్వామ్య విద్యలో విద్యాభ్యాసన ప్రాథమిక హక్కుగా ఉంటుంది. ప్రజాస్వామ్య విద్యలో విద్యాభ్యాసన అనేది ఎలా ఉంటుంది అంటే ప్రాథమిక హక్కుగా ఉంటుంది. ఇక్కడ విద్య ఉమ్మడి జాబితాలో చేర్చడం జరిగింది. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ యొక్క రాష్ట్ర జాబితాలో ఉన్న విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో. పంతొమ్మిది డెబ్బై ఆరు వరకు కూడా విద్య అనేది రాష్ట్ర జాబితాలో అంశం. అయితే పంతొమ్మిది డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చడం జరిగింది. ఈ విద్య ద్వారానే ప్రజాస్వామ్యం విజయవంతంగా సాగడానికి ఈ విద్య అనేది ఒక ఆయుధంగా పనిచేస్తుంది. ఇక్కడ సెకండరీ విద్యా కమిషన్ ప్రజాస్వామ్య విద్యా లక్ష్యాలు ఏంటి అని మనం చూసినట్లయితే పౌరసత్వ శిక్షణ కోసం విద్య, ప్రజాస్వామ్య విలువలు అభివృద్ధి చేయడము, మంచి అలవాట్లు పెంపొందించుకోవడము, వృత్తిపరమైన సామర్థ్యాన్ని పెంపొందించడము, నాయకత్వ లక్షణాలు పెంపొందించడము, ఆలోచన శక్తి పెంపొందించడము, జాతీయ అంతర్జాతీయ విలువలు పెంపొందించడం. ఇవి సెకండరీ విద్యా కమిషన్ సెకండరీ విద్యా కమిషన్ యొక్క ప్రజాస్వామ్య విద్యా లక్ష్యాలు. పౌరసత్వ శిక్షణ కోసం, ప్రజాస్వామ్య విలువలు అభివృద్ధి చేయడం కోసం, మంచి అలవాట్లు పెంపొందించుకోవడం కోసం, వృత్తిపరమైన సామర్థ్యాలు పెంపొందించుకోవడం కోసం, నాయకత్వ లక్షణాలు పెంపొందించుకోవడం, ఆలోచన శక్తి పెంపొందించుకోవడం, జాతీయ అంతర్జాతీయ విలువలు పెంపొందించుకోవడం. ఇవి ప్రజాస్వామ్య విద్యా లక్ష్యాలు సెకండరీ విద్యా కమిషన్ ప్రకారం. తర్వాత విద్యకు సంబంధించిన రాజ్యాంగ ప్రకరణలు చూసినట్లయితే ఇరవై ఒకటవ ప్రకరణలో ఏ, ఈ యొక్క ఇరవై ఒకటి ఏ ప్రకరణ దేనిని తెలియజేస్తుంది అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలు ఎవరైతే ఉంటారో ఆ బాలలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించాలి అని ఇరవై ఒకటి ఏ నిబంధన తెలియజేస్తుంది. ఆరు టు పద్నాలుగు ఈ బాలలకు ఉచితంగా నిర్బంధ ప్రాథమిక విద్య అందించాలని చెప్పేసి ఇరవై ఒకటి ఏ నిబంధన తెలియజేస్తుంది. అదేవిధంగా ముప్పయో ప్రకరణ ఏం తెలియజేస్తుంది అంటే అల్పసంఖ్యాక వర్గాల వారికి విద్యా సంస్థల ఏర్పాటును తెలియజేస్తుంది. ముప్పయో ప్రకరణ అల్పసంఖ్యాక వర్గాల వారు ఎవరైతే ఉంటారో మైనారిటీలు, వారికి విద్యా సంస్థలు ఏర్పాటు చేసుకోవచ్చు అని తెలియజేస్తుంది. నలభై ఐదవ ప్రకరణ దేనిని తెలుపుతుంది? మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు, ఈ పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్య అందించాలి అని, అంటే అంగన్వాడీలు అని మనం చెప్పవచ్చు. మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్య అందించాలి అని చెప్పి తెలిపే నిబంధన ఏది అంటే నలభై ఐదవ నిబంధన. అదేవిధంగా నలభై ఆరవ నిబంధన దేనిని తెలియజేస్తుంది అంటే బలహీన వర్గాల కోసం ప్రభుత్వం తీసుకున్న ప్రత్యేక చర్యలు తెలుపుతుంది. ఎవరైతే బలహీన వర్గాలు బీసీ వారు ఉంటారో వారి కోసం ప్రభుత్వం తీసుకున్న చర్యలను నలభై ఆరవ ప్రకరణ తెలియజేస్తుంది. మూడు వందల యాభైవ ప్రకరణ అయితే విద్యను మాతృభాషలోనే బోధించాలి అని తెలుపుతుంది. మూడు వందల యాభైవ ప్రకరణ మాతృభాషలోనే విద్యను బోధించాలని తెలుపుతుంది. అదేవిధంగా మూడు యాభై ఒకటి హిందీ భాష వ్యాప్తికి కేంద్ర అధికార బాధ్యతలు తెలుపుతుంది. హిందీ భాషను వ్యాప్తి చేయడానికి కేంద్రానికి ఉన్న అధికారాలు బాధ్యతలను మూడు వందల యాభై ఒకటవ ప్రకరణ తెలుపుతుంది. ఇది విద్యకు సంబంధించిన రాజ్యాంగ ప్రకరణలు. అదేవిధంగా సమానత్వం అంటే సమాన అవకాశాలు కల్పించడాన్నే సమానత్వం అంటారు.
సమాన అవకాశాలు కల్పించడాన్ని ఏమంటారు అంటే సమానత్వం అంటారు. ఇక్కడ సమాన అవకాశాలు కల్పించి సమానత్వాన్ని సాధించడాన్నే సమన్యాయము అని కూడా అంటారు. సమాన అవకాశాలు కల్పించి సమానత్వాన్ని సాధించడం అదే సమన్యాయం. తర్వాత విద్యలో సమాన అవకాశాలు. విద్యలో సమాన అవకాశాలు ముఖ్యంగా ఈ సమాజంలో అసమానతలు ఏంటి అని మనం చూసినట్లయితే ముఖ్యంగా అసమానతకు కారణం ఏంటి? నాది అనే భావన. ఈ నాది అనే భావన ఉండడం వల్ల సమాజంలో అసమానతలు అనేవి ప్రబలిపోతున్నాయి. ఈ అసమానతలకు కారణాలు ఏంటి అని చూసినట్లయితే ఆర్థిక వివక్ష, ప్రాంతీయ వివక్ష, లింగ వివక్ష, కుల వివక్ష, భాష వివక్ష ఇవి అసమానతలకు కారణాలుగా ఉన్నాయి. ఇందులో ఆర్థిక వివక్ష తొలగించాలి అంటే ఆవాస ప్రాంతాలలో పాఠశాల ఏర్పాటు చేయాలి. ఆర్థికంగా వెనకబడిన విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలను, స్కాలర్షిప్స్ను అందించాలి. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఆర్థిక వివక్షతను కొంతవరకు తగ్గించవచ్చు. అదేవిధంగా ప్రాంతీయ వివక్ష తొలగించాలి అంటే గిరిజన ప్రాంతాలలో ఏజెన్సీ పాఠశాలలు ఏర్పాటు చేయడము, వెనకబడిన ప్రాంతాలలో ఆశ్రమ పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయడము, గిరిజన ప్రాంతాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు ప్రత్యేక అలవెన్సులు, ప్రోత్సాహకాలు కల్పించడం, ఈ యొక్క చర్యలు చేపట్టడం వల్ల కొంతవరకు ప్రాంతీయ వివక్షత తొలగించవచ్చు. తర్వాత లింగ వివక్ష. లింగ వివక్ష తొలగించాలి అంటే బాలికలకు ప్రత్యేక పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు స్థాపించాలి. అంతేకాకుండా స్త్రీలకు రిజర్వేషన్ కల్పించాలి. స్త్రీ విద్యకు రాజ్యాంగం రక్షణ కల్పించాలి. అంతేకాకుండా మహిళా ఉపాధ్యాయులను కూడా నియమించాలి. ఇలా చేయడం వల్ల లింగ వివక్ష అనేది కొంతవరకు తగ్గించవచ్చు. తరువాత కుల వివక్ష. ఈ కుల వివక్ష తొలగించాలి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరైతే ఉంటారో వారికి ఉచిత పుస్తకాలను అందించాలి, దుస్తులను అందించాలి, ప్రత్యేక హాస్టల్స్ అనేవి ఏర్పాటు చేయాలి. ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ ఏరియాలో పాఠశాలలు ఏర్పాటు చేయాలి, వారికి స్కాలర్షిప్స్ ఇవ్వాలి, రిజర్వేషన్లు కల్పించాలి. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల కుల వివక్షతను కొంతవరకు తగ్గించవచ్చు. అదేవిధంగా భాషా వివక్ష. భాషా వివక్ష తొలగించాలి అంటే ముఖ్యంగా త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలి. ఇక్కడ ప్రాంతీయ భాషా మాధ్యమంలో విద్యను అందించాలి. ఆ ప్రాంతంలో ఏ భాష అయితే ఉంటుందో ఆ భాషలోనే విద్యను అందించాలి. వ్యవహారిక భాషలో పుస్తకాలు అందించాలి.
పాఠశాల ప్రారంభంలో మాతృభాషలోనే బోధనా పుస్తకాలు అందించాలి. మాతృభాషలోనే బోధనా పుస్తకాలను అందించాలి. భాష తెలిసిన స్థానిక ఉపాధ్యాయులను నియమించాలి. ఆ ప్రాంతంలో ఆ భాష తెలిసిన ఉపాధ్యాయులను నియమించాలి. ఇలా నియమించడం వల్ల కొంతవరకు భాషా వివక్షతను తొలగించవచ్చు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.